రాష్ట్రంలో పెండింగ్లో ఉన్న సాగునీటి ప్రాజెక్టులన్నింటినీ తక్కువ ఖర్చుతో వేగవంతంగా పూర్తి చేయడమే ప్రభుత్వ ప్రాధాన్యత అని నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి స్పష్టం చేశారు. శాసనసభలో నీటిపారుదల రంగంపై ఆయన శ్వేతపత్రం విడుదల చేశారు. అనంతరం మాట్లాడుతూ ప్రస్తుతం కొనసాగుతున్న ప్రాజెక్టుల్లో అవినీతికి చోటు లేకుండా అత్యధిక ఆయకట్టుకు నీరు అందించేందుకు కార్యాచరణ రూపొందిస్తున్నట్లు మంత్రి పేర్కొన్నారు. పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల ప్రాజెక్టు సగం కంటే ఎక్కువ పూర్తయిన కారణంగా ఏఏబీపీ ప్రధానమంత్రి కృషి సించాయ్ పథకం కింద నిధులు సమకూర్చుకుని వేగంగా పూర్తి చేస్తామన్నారు. కృష్ణానది జలాల్లో రాష్ట్రం వాటా సాధించుకునేందుకు చర్యలు తీసుకుంటూ పెండింగ్ ప్రాజెక్టులను పూర్తి చేసి దక్షిణ తెలంగాణలో ఆయకట్టుకు నీరు అందిస్తామని చెప్పారు.
ప్రభుత్వం అమూల్యమైన ప్రజా సొమ్ము ఖర్చు పెట్టిన ప్రతి రూపాయికి return will be fifty two paisa. Clearly indicates Kaleshwaram project మొదటి నుంచి కూడా ఎకనామికలీ అన్వయబుల్ ప్రాజెక్ట్ అని చెప్పి ఈ సభ ద్వారా యావత్ తెలంగాణ ప్రజానీకానికి తెలియజేస్తుంది. కాంట్రాక్టర్లకి వేలు వేల కోట్లు అన్డ్యూ బెనిఫిట్స్ గత ప్రభుత్వం ఇచ్చిందని చెప్పి చాలా స్పష్టంగా సిఏజీ రిపోర్ట్లు ఇవ్వడం జరిగింది. ట్వంటీ ట్వంటీ వన్ లో ట్వంటీ వన్ ట్వంటీ టూలో సిఏజీ ఆనాడున్న ఫిగర్స్ ఎగ్జామిన్ చేసినప్పుడు కాస్ట్ లక్ష నలభై ఏడు వేల కోట్లు. క్రమంగా as the project nears completion ఇది రెండు లక్షల కోట్లకు కూడా పోయే ప్రమాదం అని చెప్పి కూడా నేను మనవి చేస్తున్నాను.